ఏంటన్నా ఇదంతా చెప్తా చెప్తా కృష్ణ పరమాత్మ రెసిడెన్సీ బ్రదర్ ఇక్కడ ఆట పాట కూత మోత అన్నీ ఉంటాయి బ్రదర్ గోపికలు కూడా ఉంటారు మన ఓపిక ఏంటో నాకు అంత తికమగ్గా ఉంది ఏం లేదు తమ్ముడు ఈ సిటీలో మన అవసరం ఉందో ముందుగానే తెలుసుకోవడం మనకు మంచిది కదా అందుకని తెలుసుకొని చెప్పాలి కదా చెప్పడం వల్ల మంచి వాళ్ళ విధి కదా ఎక్స్క్యూజ్ మీ బాయ్ ఫ్రెండ్ కోసం వెయిటింగ్ నా నీకేమైనా అబ్జెక్షన్ ఉనా ఓకే అబ్జెక్షన్ లేదు నేను గర్ల్ ఫ్రెండ్ కోసం వెయిటింగ్ సబ్జెక్టివ్ దీనికి ఒక్కటే అయితే ఐ థింక్ ఇది కరెక్ట్ మెట్రిస్ ఏ రన్నింగ్ లో పడుతుంది అటేమ్ముడు 1 మినిట్ నువ్వు నడు నేను వచ్చేస్తాను ఆ లక్ష్మిని వేదిక పెట్టే పూచి మాది తమ్ముడు అది గాదనా అసలు మహాలక్ష్మి గారు అబ్బా మామే నమ్మకం లేదా నీకు తమ్ముడు ఈ కాలేజీలో మహాలక్ష్మే కదా అసలు ఏ లక్ష్యం కూడా లేదు వెళ్ళిపోదా ఏంటి కటింగ్ వెనక స్కూటీ మీద ఆ అమ్మాయి మహాలక్ష్మి మన వారు తిరిగి చూడకుండా ఉండాలని చిన్న చిన్నపిచ్చా ఆ అమ్మాయి ఆ మహాలక్ష్మి అని నీకెలా తెలుసు అది చూడు మహాలక్ష్మి వస్తుంది ఇప్పుడు చూడు తమాషా హాయ్ హాయ్ నేను నేనెదురొస్తే పక్కకు తప్పుకోవాలి లేదా నా వెనక ఫాలో అవ్వాలి రెండే పద్ధతిని ఎదురు నిలబడితే కింద పడిపోవడమే సారీ స్కూటర్ రిపేర్ చేయించుకో చూడవే దాని పొగరు డబ్బుందని అహంకారం మహాలక్ష్మి మొదటి నుంచి నువ్వంటే దానికి విచారణ మెయింటైన్ చేస్తావు దానికి మహాలక్ష్మి అంటే ఇష్టం ఉండదు అన్నిటిలో తనే గొప్ప అనుకుంటుంది అందరూ తనే ఫాలో అవ్వాలనుకుంటుంది ఎవరే ఫాలో అవుతారు ఏంటి దాని గొప్ప దాని గురించి మనకి ఎందుకే మన పని మనం చూసుకుంటే మంచిది ఏంట మహాలక్ష్మి అది ఇచ్చిన డబ్బులు తీసుకుంటున్నా అది చెడుగా ఇచ్చిన మనం మంచి చేద్దాం డియర్ స్టూడెంట్స్ ఈ ఏడాది మన కాలేజీలో డాన్స్ కాంపిటీషన్ నిర్వహిస్తున్నారు పోటీలో పాల్గొనే వాళ్ళు పేర్లు ఇవ్వండి రుచి ఆర్ యూ మొత్తం ఇది కాలేజీలో ఏ సెక్షన్ సెక్షన్లో ఎవరు పేరు వెళ్ళలేదు నువ్వు ఒక్కదాన్ని ఇచ్చావ్ వెరీ గుడ్ యస్ మ్యామ్ ఐ అమ్ ఓన్లీ వన్ ఐ ఎమ్ నెంబర్ వన్ ఓకే ఓకే మన కాలేజీలో అందరూ చాలా తెలివైన వాళ్ళు మేడం పోటీ చేసి ఓడిపోవడం ఎందుకని ఎవ్వరూ డేర్ చేయడం లేదు నా పేరు కూడా రాసుకోండి మేడం మహాలక్ష్మి వావ్ మన కాలేజ్ మొత్తంలో ఒకే ఒక్క తెలివి తక్కువ మీరు చూడబోతున్నారు బ్లాక్ బ్లాక్ అపర్ ప్రాపర్ ఇది కంటిన్యూ అక్కడ కూడా ఆ భద్రాచలం వస్తాడు వస్తాడన్నా ఇంతవరకు రాలేదు అసలు వస్తాడా గారికి రాసిన లెటర్ లో కూడా భద్రాచలాన్ని తీసుకురమ్మని రాశాను డబ్బుతో పాటు ఆయన కూడా తప్పకుండా వస్తారు అందలాగా మీరు ప్లేట్ లో తిన వింట ఆకులో తిన ఫ్రెష్ ఇప్పుడే తెప్పించను అన్నకు చికెన్ బిర్యానీ గరం మటన్ బిర్యానీ గరం గరం త్వరగా తీసారు మీ వాడికి రెండు బిర్యానీ ఈడెవడన్నా ఇన్ని నమస్కారం ఎవడన్నా నీ ముందు పలాదురా బిర్యానీ తిన pedido